హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to my channel. లంచ్లోకి అయితే చిక్కుడుకాయ కర్రీ చేసుకుంటున్నానండి. ఈరోజు లేట్ అయిపోయింది, ఇప్పటికే వన్ అయింది టైము. మీ లంచ్లోకి మీరేం చేసుకుంటున్నారు? రెండు కర్రీలా, ఒక కర్రీయా, లేదా మూడు కర్రీలా? నేనైతే ఒకటి చేస్తున్నానండి ఈరోజు, ఓపిక లేదు. చిక్కుడుకాయ కర్రీ, చింతకాయ పచ్చడి ఉంది, ఇంకా పెరుగు వేసుకొని ఈ కర్రీ అయిపోతే ఫస్ట్ అయితే లంచ్ తినేయాలి. దొండి తాలింపు గింజలు చిటపటలాడాయి. ఇంకా ఆనియన్స్, కరివేపాకు, ఆనియన్స్ సన్నగా తరిగేసుకున్నాను. కట్టర్లో అయితే చాలా సన్నగా వస్తాయి కదండి ఆనియన్స్. ఇద్దండి చిక్కుడుకాయలు అయితే బాయిల్ అయితే చేసేసుకున్నాను. విత్తనాలు చిక్కుడుకాయలండి. నాకైతే ఈ కర్రీ అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం ఈ కర్రీ? ఒక కర్రీ ఉంటే చాలు నాకైతే, మా ఆయనకైనా అంతే. నిన్నటివి సాంబార్ అయితే ఉన్నాయిలేండి. ఆనియన్స్ కొంచెం రోస్ట్ అయ్యాయండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. నిన్న మిక్సీ పట్టాను, ఒకేసారి ఒక వన్ మంత్ ఉంటుంది కదా అని మిక్సీ అయితే పట్టేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్లో మిక్సీ వేసుకునేటప్పుడు ఆయిల్ కొంచెం వేసుకోండి, నిన్న కూడా వీడియోలో చెప్పాను. అప్పుడు స్మూత్గా వస్తుందండి అల్లం వెల్లుల్లి. చూడండి ఫ్రెష్గా ఉంది. నేనైతే మిక్సీ పట్టుకునేటప్పుడు ఆయిల్ కొంచెం వేసేటప్పుడు కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేస్తాను. మరి మీరు ఎలా వేసుకుంటారు? ఇదండి కొంచెం రోస్ట్ అయ్యాక ఇంకా నేను చిక్కుడుకాయలు టమోటాలు రెండు ఒకేసారి వేసుకుంటానండి.
కొంచెం పసుపు, కొంచెం సాల్ట్. ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు? చాలామంది కొంచెం హర్ట్ చేసే వర్డ్స్ అయితే మాట్లాడుతుంటారు కదండి. అంటే మనం బాగుండడం చూడలేక అంటారో లేదా వాళ్ళ నేచరో, మరి ఒకళ్ళు హర్ట్ అయితే ఏమొస్తుంది చెప్పండి. ఎప్పుడూ కూడా మనం ఎదుటి వాళ్ళని హర్ట్ చేసేలాగా మాట్లాడకూడదు, చూడకూడదు అండి. నేను వీడియోస్ తీస్తుంటే కూడా ఎంకరేజ్ చేస్తున్నట్టే చేస్తారండి అందరూ. మా వాళ్ళైతే ఎంకరేజ్ చేస్తున్నారు వీడియోస్ పెడుతుంటే యూట్యూబ్లో అందరూ కూడా. కాకపోతే వీడియో తీసేటప్పుడు పక్కకి వెళ్ళిపోతారండి. ఏంటో వాళ్ళు మన వీడియోలో పడడం వలన మన వీడియోస్ ఏంటో వైరల్ అయిపోయి వాళ్ళ ఫేస్ కనిపించడం వలన ఒక వంద సబ్స్క్రైబర్స్ ఏమైనా వస్తారేమోనండి పాపం. ఎంకరేజ్ చేసే వాళ్ళు చెయ్యాలి, చేస్తున్నారులేండి మా వాళ్ళంతా. మా అక్క ఒకటే చెప్పింది, నీకు ఇష్టపడి పెట్టుకున్నావు కదా యూట్యూబ్ ఛానల్, వీడియోస్ అయితే పెట్టు, మనం తప్పు చేయనంత వరకు ఎవరికి ఏం భయపడక్కర్లేదు. నా ఇంటి పనులలో ఇదొక భాగం అనుకుంటూ పెడుతున్నానండి. కేవలం నేను ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది కూడా మా పాప కోసం అండి. ఒక మదర్గా నా వంతు మా పాపకి ఏదైనా ఇన్కమ్ హెల్ప్ చేయాలి, రేపు ఫ్యూచర్ తనది బాగుండాలి కదా. మా పాప అయితే చాలా బాగా చదువుతుందండి. ఇంకా నా వంతు నేను ఏదైనా నా పిల్లలకి హెల్ప్ చేయాలని మాత్రమే ఈ ఛానల్ పెట్టుకున్నాను. మరి కొంతమంది చూడలేక నేను ఏడిస్తే బాధపడితే వాళ్ళు చూడాలనుకొని ఏమైనా వర్డ్స్ అంటారేమో, నేనైతే పట్టించుకోను. నాది చిన్న మనసే కదండి, కొంచెం చూసి చూడనట్టు మాట్లాడండి.
ఏంటంటే హర్ట్ అవుతుంది కదా ఎవరి హార్ట్ అయినా. నేనైతే ఎవరిని హర్ట్ చేయనండి, చాలా వరకు ఎవరి జోలికి పోను, ఎవరిని హర్ట్ చేయను. ఇంటి పనులు, మా పిల్లలకి ఏమైనా వండి పెట్టుకున్నానా, మా ఆయనకి ఏమైనా వండి పెట్టుకున్నానా, అంతేగాని ఎవరిని హర్ట్ చేసే మనస్తత్వం అయితే అస్సలు ఉండదండి నాకు. నేను దేవుణ్ణి కూడా ఒకటే కోరుకుంటా డైలీ, నన్ను కూడా ఈరోజు ఎవరు హర్ట్ చేయకూడదు, కొంచెం హ్యాపీ ఉండాలి జీవితం అన్నాక, అదొక్కటే కోరుకుంటానండి. అందరూ బాగుండాలి, అదొక్కటే నేను కోరుకుంటాను. నాతో పాటు అందరూ బాగుండాలి. నాకు ఈరోజు లేచిన మొదలు ఎండింగ్ వరకు కూడా నేను కొంచెం హ్యాపీగా ఉండాలి, ఇదే కోరుకుంటూ ఉంటానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎదుటి వాళ్ళని హర్ట్ చేయకుండా కొంచెం నోరు కంట్రోల్ చేసుకోండి, మన యాటిట్యూడ్ కూడా కంట్రోల్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎదుటి వాళ్ళని బాధ పెడితే మనకేమీ రాదు, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఒకటి, భగవంతుడు మనం ఎదుటి వాళ్ళకి ఏది ఇస్తామో అది ఖచ్చితంగా తిరిగి మనకే ఇస్తాడండి. అది ఒక వంతు కాదు, ఒక వంతు మనం చేస్తే పది వంతులు మనకి తిరిగి అయితే వస్తుందండి. అది హ్యాపీ ఇవ్వచ్చు, కోపం కావచ్చు, హర్ట్ చేసే వర్డ్స్ కావచ్చు, ఒక దెబ్బ కావచ్చు, ఏదైనా సరే భగవంతుడు పదింతలు తిరిగిస్తాడు మనకి. అది మనం దృష్టిలో పెట్టుకొని కొంచెం భగవంతుడికైనా భయపడి కొంచెం మనం కంట్రోల్లో ఉండాలండి. అవునంటారా కాదంటారా? ఈరోజైతే నాకు ఇలా ఉన్న మాటలే చెప్పాలనిపించి చెబుతున్నానండి. హర్ట్ చేస్తుంటే ఎవరినైనా సారీ. ఇవన్నీ నిజాలే కదండి, నిజంగా చెప్పండి, ఇవన్నీ నిజాలా కాదా? మన మస్ మన మనస్తత్వాలు ఎందుకంటే ఒక్కోసారి మారిపోతాయి, అది భగవంతుడికే తెలియాలి. అలా అనిపిస్తుందేమో ఎదుటి వాళ్ళని హర్ట్ చేయాలి, ఎదుటి వాళ్ళని బాధ పెట్టాలి. చెప్తున్నాను కదా, భగవంతుడు తిరిగి ఇస్తాడండి ఏదైనా కానీ. కొంచెం మిక్స్ చేసుకుందాం. త్వర త్వరగా ఈ కర్రీ అయితే అయిపోతే ఫస్ట్ లంచ్ చేసేయాలి, ఆకలేస్తుంది.
ఓకే అండి, కర్రీ అయితే అయిపోయింది, మేమైతే అన్నం తింటున్నాం. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ చూస్తున్నారా? మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Please support me. Bye.